Praise the lord. Timothy రాసిన పత్రిక రెండవది నాలుగో అధ్యాయంలో అపోస్తులైన పౌలు సంఘానికి, విశ్వాసులకు, బోధకులకు వీళ్ళని హెచ్చరిస్తూ ఒక మంచి మాట చెప్పారు. నేను చదువుతాను వినండి. జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై. హితబోధ అంటే ఫుట్ నోట్లో ఒక మంచి మాట ఉంది, ఆరోగ్యకరమైన బోధను. ఆరోగ్యం ఎవరికి కావాలి? అనారోగ్యవంతుడికి ఆరోగ్యం కావాలి, రోగికి ఆరోగ్యం కావాలి. అనారోగ్యంగా ఉన్నవాడికి, రోగికి డాక్టర్లు ఏం చేస్తారు? తీయని మందులు ఇస్తారా? తీయని ఇంజక్షన్లు ఏమైనా ఇస్తారా? తీయగా ఉండేవి, నొప్పి లేకుండా. కాబట్టి నొప్పి కలుగుతుంది. వేసుకునే మాత్ర చేదుగుంటుంది, గుచ్చే సూది నొప్పిగా ఉంటుంది. మనకి కావాల్సిందేంటి? ఆరోగ్యం కావాలి. నీకు ఆరోగ్యం కావాలంటే నువ్వు సూది నొప్పిని భరించాలి. నీకు ఆరోగ్యం కావాలంటే ఆ చేదును నీ నాలిక భరించాలి. అప్పుడు నీకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యమైన బోధ నీకు అవసరం. అంత్య దినాల్లో ఉన్న మనకు ఆరోగ్యకరమైన బోధ అవసరం. జనులు ఏం చేస్తున్నారంటే హిత బోధను సహింపక దురద చెవులు గలవారుగా ఉంటున్నారు. అంటే ఇక్కడ బోధకులది కూడా చాలా తప్పే. చాలామంది బోధిస్తుంది ఏం బోధిస్తారంటే వాళ్ళు ఎంతసేపు హితబోధన సహించట్లేదని బోధిస్తారు. మరి బోధకులు ఏమవుతున్నారు? వాళ్ళకు అనుకూలమైన బోధన బోధిస్తున్నారు కదా. అంటే వీళ్ళకి కూడా తప్పు ఉంది, బోధకుల్లో కూడా, బోధించే మనలో తప్పు ఉంది. వాళ్ళకి అనుకూలమైన బోధలు మనం చేస్తున్నాం, వాళ్ళు ఇష్టపడే బోధలు చేస్తున్నాం. రెండోసారి మనల్ని పిలవాలి. అలా పిలవాలంటే ఆశీర్వాదాలను బోధించాలి. రోగాలు స్వస్థతలు మీకు వస్తాయి రోగాల నుంచి అని బోధించాలి. మీకు ఐశ్వర్యాలు వస్తాయని బోధించాలి. అబ్రహాముని ఆశీర్వదించాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇస్సాకును ఆశీర్వదించాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇలాంటి బోధలు బోధిస్తే ఏమవుతుందంటే రెండోసారి మళ్ళీ ఆహ్వానిస్తారు, పిలుస్తారు, కానుకలు ఇస్తారు. ఇదేనా మన బోధలో దేవుడు మనకు నేర్పిస్తున్న పాఠాలు? దేవుని న్యాయ సింహాసనానికి సంవత్సరం సంవత్సరం దగ్గర అవుతున్నాం. అలాంటి పరిస్థితుల్లో బోధకులమైన మనకి మనము సిద్ధపాటు కలిగించే వర్తమానాలను మనకి బోధించకూడదా? బోధకులమైన మనము ఎలాంటి బోధనలు బోధిస్తున్నాం? సంఘాన్ని సిద్ధపాటు చేసే బాధ్యత నీపైన లేదా? ఎంతసేపు చరిత్రను బోధించడమేనా? ఎంతసేపు స్వస్థతలను బోధించడమేనా? ఎంతసేపు ఆశీర్వాదాలను బోధించడమేనా? సంఘాన్ని సిద్ధపాటు చేసే బాధ్యత దేవుడు నీకు ఇవ్వలేదా? ఎంతసేపు చరిత్ర, అబ్రహాము చరిత్ర, ఇస్సాకు చరిత్ర, ఈ చరిత్రలు బోధిస్తూ సంవత్సరాలు సంవత్సరాల వాక్యాన్ని మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం.
క్విజులు అంటున్నాం. సంఘానికి విలువలు నేర్పించండి, సంఘాన్ని సిద్ధపాటు కలిగించండి దేవుని రాకడ కొరకు, తీర్పు కొరకు. సంఘంలో ఆ తీర్పు ఎలా ఉంటుంది, భయాన్ని కలిగించండి, సిద్ధపాటు కలిగించండి, ఐక్యత నేర్పించండి, ఎలా రాకడను ఎదుర్కోవాలో నేర్పించండి, దినచర్యలో రోజు జీవితంలో ఎలా జీవించాలో నేర్పించండి, బైబిల్ చదివే చదవడం నేర్పించండి, ప్రార్థించడం నేర్పించండి, తప్పులని ఒప్పుకొని విడిచిపెట్టడం నేర్పించండి. ఇలాంటివి నేర్పించండి సంఘానికి. క్రీస్తు రాకడకు సిద్ధపాటు కలిగించండి. మన బోధలో మార్పు రావాలి. తమకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకుని అంటే మనం మనము కూడా వాళ్ళకు అనుకూలంగా మారుతున్నామని అర్థం. ఎంత భయంకరమైన విషయం. బోధకులు మారిపోతున్నారు. ఎంతసేపు కూడా ఏమి చెప్తే ఇష్టపడతారో విశ్వాసులు అదే వాళ్ళకి చెప్తున్నాం. వాళ్ళకు మనం విశ్వాసులకు ఇష్టమైన బోధలు చేస్తూ మనం కాలయాపన చేస్తున్నాం, ఊకదంపుడు ప్రసంగాలను చేస్తున్నాం. దయచేసి ఈ ఊకదంపుడు ప్రసంగాలను మానండి, చరిత్రను బోధించడం మానండి, సంఘాన్ని ప్రేరేపించండి, ప్రోత్సహించండి, దేవుని రాకడకు వాళ్ళని సిద్ధపాటు కలిగించండి. మనం అంత్య దినాల్లో ఉన్నాం. ఎప్పుడు దేవుని రాకడ మనకు తెలియదు. సంఘాన్ని పురుగొల్పండి మన బోధల ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన జీవితం ద్వారా సంఘాన్ని ప్రోత్సహించండి. నిన్ను చూస్తే సంఘానికి సిద్ధపాటు గుర్తు రావాలి. నిన్ను చూస్తే సంఘానికి దేవుని వాక్యం గుర్తు రావాలి. నిన్ను చూస్తే సంఘానికి ఒక ప్రవక్త గుర్తు రావాలి. అలాంటి బోధలను, బోధకులను సంఘం కోరుకోవాలి. అలా కోరుకునేటట్లుగా ప్రోత్సహించేది బోధకులే. అలా కోరుకునేలా వాళ్ళని పురుగొల్పేది బోధకులే. మీ బోధలు మారాలి, మారాలి, మన బోధలు మారాలి. మనం మారనంత వరకు విశ్వాసులు మారరు. విశ్వాసులు మారాలి, మారాలి, మారాలి అని మనం నెత్తినోరు బాదుకోవడం కాదు. మనము బోధకులమైన మనము, వాక్యోపదేశకులమైన మనం ముందు మారాలి. మారి వాళ్ళకి మాదిరి చూపించి వాళ్ళు మార్పును కోరుకోవాలి. అలాంటి ప్రోత్సాహకరమైన మాటలు, ఎదుటి వాళ్ళని పురుగొల్పే మాటలు, ఎదుటి వాళ్ళను మేల్కొల్పే మాటలు, దేవుని మాటలు వాళ్ళకి అందించడం బోధకులైన మన బాధ్యత, వాక్యోపదేశకులమైన మన బాధ్యత. అలాంటి బోధలను ఈ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనం చేయాలని నా ఆశ, నా ఆలోచన, దేవుని యొక్క తలంపు. యేసుక్రీస్తు ప్రభు వారు త్వరగా వస్తున్నారు. మరి నీవు సిద్ధమేనా? Praise the Lord.